నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల్లో బీసీ మంత్రం కొంత బలంగా వినిపిస్తుంది. ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ బీసీ మంత్రాన్ని జపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే లోక్సభ అభ్యర్థులపైన కసరత్తు చేస్తున్నటువంటి ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్లాగే బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయిస్తుందని కూడా తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కూడా జగన్ని ఫాలో అవుతున్నట్టు కూడా చెప్పుకోవాలి. అయితే లోక్సభ ఎన్నికల్లో వీలైనంత మంది ఎక్కువ మంది బీసీలకు టికెట్లు కేటాయించే కసరత్తు స్టార్ట్ చేశారని చెప్పుకోవాలి. మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలు ఉండగా అందులో కనీసం ఏడు నుంచి ఎనిమిది టికెట్లు బీసీలకు కేటాయించే ఆలోచన చేస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇట్లా బీసీలకు టికెట్లు ఇవ్వడం వీలు పడలేదు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు పెద్దపీట వేసే అంశాన్ని సీఎం రేవంత్ పరిశీలిస్తున్నట్టు కూడా కొంత తెలుస్తుంది. అయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పదిహేడు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఇందులో మూడు ఎస్సీ, రెండు ఎస్టీ వర్గానికి రిజర్వ్ అయినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఇక హైదరాబాద్ ముస్లింలకు అప్రకటిత రిజర్వ్డ్ నియోజకవర్గంగా ఉంది. అంటే ఒక జనరల్ కేటగిరీలో పదకొండు స్థానాలు మాత్రమే ఉంటాయి. వీటిలో ఏడు సీట్లు బీసీలకు కేటాయిస్తే ఇక నాలుగు మాత్రమే ఇతరులకు మిగిలి ఉంటాయి. కానీ అన్ని చోట్ల కూడా బలమైనటువంటి పోటీదారులు ఓసీలే ఉన్నారు. ఖమ్మంలో రెడ్డి లేదా కమ్మ వర్గానికి సీటు కేటాయించాల్సిందే కానీ ఖచ్చితంగా చూడాలి. మరోవైపు సోనియా గాంధీ కూడా అక్కడ పోటీ చేస్తేనే కొంత మినహాయింపు ఉంటుంది. అయితే నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి, మేడ్చల్, మహబూబ్ నగర్ వంటి చోట్ల కూడా బలమైనటువంటి రెడ్డి సామాజిక వర్గ అభ్యర్థులు పోటీ పడుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇక్కడ కూడా కొంత బీసీలు పోటీకి వచ్చినప్పుడు కూడా వాళ్ళతో సా సానుకూలంగా తూగే అవకాశం లే లేదు. సో ఇక కరీంనగర్ నుంచి కూడా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని ఖరారు చేశారని కూడా కొంత టాక్ వినిపిస్తుంది. ఇక జహీరాబాద్, నిజామాబాద్ వంటి చోట్ల మాత్రం బీసీలకు సీట్లు కేటాయించగలరుగా కొంత కాంగ్రెస్ పార్టీలో చెప్తున్నటువంటి మాట. మొత్తంగా చూస్తే బీసీలకు మెజార్టీ సీట్లను కేటాయించడం కొంత కష్టమే అంటున్నారు ఈసారి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నేతలు. అయితే ఆయా నియోజకవర్గాల్లో బలమైనటువంటి బీసీ నేతలు దొరికితే తప్ప ఓసీ అభ్యర్థులు మార్చే పరిస్థితి ఉండదు అనేది కూడా కొంత తెలుస్తోంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొంత కాంగ్రెస్లో బీసీ నినాదం బలంగా వినిపించింది. అయితే ఎక్కువ టికెట్లు బీసీలకు కేటాయించాలని కూడా సంఘ నేతలు కూడా కొంత రాజకీయ పార్టీలపై ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. అయితే ఇక బీసీల వల్ల కాంగ్రెస్లో పెద్ద దుమారమే రేగినటువంటి మాట కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే పీసీసీ పెద్దలను కలిసి బీసీలకు సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఇది సాధ్యం కాలేదని కూడా అటు revanth reddy కూడా బీసీలకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పినా ఆచరణలో మాత్రం వీలు పడలేదు. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు ఎక్కువ టికెట్లు ఇచ్చే దిశగానే ఇవాళ cm revanth reddy కసరత్తు చేస్తున్నారు. మరి ఎప్పుడూ లేనంతగా ఈసారి చాలా మంది లోక్సభ టికెట్ల కోసం దరఖాస్తు కూడా తెలంగాణ కాంగ్రెస్లో చేశారు. మరి టికెట్లు దక్కించుకునే ఆ అదృష్టవంతులు ఎవరు అనేది మాత్రం కొంత చర్చ అయితే జరుగుతుంది. మొత్తం మీద ఆ కసరత్తు చాలా తీవ్రతరంగా చేశారు. మరి ఖచ్చితంగా బీసీలకు టికెట్లు ఇవ్వాలనే నినాదం, బీసీ మంత్రం ఇవాళ వినిపిస్తున్నటువంటి తరుణంలో revanth reddy కూడా బీసీలకు అత్యధిక సీట్లు కేటాయించాలని చెప్తున్నటువంటి సందర్భంగా మరి బీసీ క్యాండిడేట్లు మరి పార్లమెంట్లో పోటీ పడే సత్తా బీసీలకు ఉందా అనే చర్చ కూడా ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. మరి మొత్తం మీద అధిష్టానం నిర్ణయం, ఇప్పటికే ముగ్గురు లిస్టులను ఫైనల్ చేసి కొంత అధిష్టానానికి సీల్డ్ కవర్లో revanth reddy పంపిస్తున్నట్టు కూడా కొంత తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పిఎస్సీ సమావేశంలో పెద్ద ఎత్తున వడపోత కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అప్లికేషన్లు వచ్చాయి, అవన్నీ వడపోతారు. ఇప్పుడు అధిష్టానం చేతిలో ఉన్నట్టుగా చెప్తున్నారు. స్క్రీనింగ్ కమిటీ దాని మీద పెద్ద ఎత్తున రివ్యూస్ చేస్తుంది, సర్వేస్ చేయించాలి, ఇట్లా అనేక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తర్వాత మరి బీసీలు ఎంతమంది చివరి స్టేజ్ దాకా వెళ్ళే అవకాశం ఉంది? మరి ఓసీలను కాదని బీసీలకు revanth reddy అయినా లేకుంటే కాంగ్రెస్ పార్టీ అయినా ధైర్యం చేసి టికెట్లు ఇచ్చే అవకాశం ఉందా? ఇదే ప్రధానంగా ఇవాళ హాట్ టాపిక్గా తెలంగాణ రాజకీయాల్లో ఉంది. మరి నిజంగానే బీసీలకు టికెట్లు ఇస్తే ఖచ్చితంగా ఎన్ని పార్లమెంట్ సీట్లు గెలుస్తారో మీ రాజకీయ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.